శివనందియల కోటి రామ. శివనందిని పూజ సిత్తగించేది అల్ల బసవయ్యని పూజ ప్రార్థన చేస్తున్నావు రావు. ఎడమ కరుల పాలు ఎడకతో బోనాలు, కురుమా కరుల పాలు కుండతో బోనాలు మల్లయ్యా.
ఇంకా నాలుగు పక్కల నాలుగు వేస్తే ఎన్ని ఉన్నాయి ఇవి?
ఎక్కడున్నావో భగవంత ఎగలేస్తని శావయ్య మనక చేస్తున్నావు, దిగిరా దిగిరా భగవంతో.
అటు అట్లా
బండారు బండారంటే ఇంకా నీ భ్రమ తీర్తలేదా దేవుడా?
నాలుగు మూలలకు నాలుగు
అట్లా పెట్ట పైసలు అట్లా పెట్టకు.
తిరుపతిలో పుట్టింది తీరైన బండారు, మక్కలు పుట్టింది మంచి బండారు, పాకిస్తాన్లో పుట్టిన పచ్చి బండారు తెచ్చి నీ పూజ కడుతున్నావు. లే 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 నువ్వు
యాభై యాభై పెట్టు.
మాయ సాక్షి పొగదాగి మాండవ మీద నిద్రపోతున్నవా? గిల్లం పొగలల్లా నీ గుళ్ళు గుగులు ఉంటున్నాయి, రా రా భగవంతో.
జరుగు జరుగు.
ఎండు గిన్నెల్లా ఎల్ల ఆరబోసనము, పవిడి గిన్నెల్లా పాలారబోసనము. నీ తల్లి పార్వతి, నీ తండ్రి శంకరుడు పిలవరాని పిలుపులు పిలుస్తున్నారయ్యా. కుంటివారి లోగిళ్ళల్లా పాలారగించిపోవు భగవంతో. గండాలు వస్తే దండాలు పెడితే గండాలు గట్టెక్కిస్తావయ్యా. ఎడమ సంకల ఎండి బాణం, కుడి సంకల బంగారు బాణం, బాణం జాడిస్తే అగో పారు సెట్లు పడుతున్నాయి భూతాలు భగవంతో. శరణు శరణు భగవంతా. కుమరెల్లి గుల్లల్ల కోడలాట కాడ, లేని గుల్లల్ల ఆనంద పరడ ఓదలా గుల్లల్ల వయ్యారి కాడవు, గంగరేని ఎట్టు బంగారు తొట్టెల్లా డోళ్ళు డోళ్ళు అని ఊగుతావా నువ్వు?